నమస్తే మిత్రులారా, మెయిన్గా పీజీటీకి సంబంధించినటువంటి వన్ is to two అనేటువంటిది సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతూ ఉన్నది. అయితే రెండు మూడు రోజుల్లోనే వన్ is to one అనేటువంటిది పీజీటీ రిజల్ట్ కూడా వస్తుందంట కదా సార్, నిజమా సార్ అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. అదే రకంగా సార్ అవరోహణ క్రమం అనేటువంటిది వీళ్ళు పాటించరా? ఇంతకుముందు ట్రిప్ సొసైటీ చెప్పింది కదా, డిఎల్ వచ్చిన తర్వాత జేఎల్, జేఎల్ వచ్చిన తర్వాత పీజీటీ, పీజీటీ తర్వాత టీజీటీ అనేటువంటిది ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు డైరెక్ట్గా పీజీటీ అనేటువంటిది ఎందుకు ఇచ్చారు సార్ అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. అయితే ఒక్కసారి మనం చూసినట్లయితే గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి వన్ is to two అనేటువంటిది ఎప్పుడు ఉండొచ్చు సార్ అని కొంతమంది అడుగుతున్నారు. అయితే గ్రూప్ ఫోర్త్లో పోలీస్ డిపార్ట్మెంట్లో అంటే పోలీస్ జాబ్ వచ్చిన వాళ్ళు, ఎస్ఐ వాళ్ళు కానీ అదేవిధంగా కానిస్టేబుల్ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. మరి గ్రూప్ ఫోర్త్ అనేటువంటిది కొద్దిగా లేట్ అయితే బాగుండు సార్, చాలామందికి లాభం చేకూరుతుంది సార్ అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళకు మదన పడుతున్నారు, బాధపడుతున్నారు. సార్ ఇంతకుముందు గురుకులలో అవరోహణ క్రమం అనేటువంటిది పాటిస్తామని చెప్పారు, మరి ఇప్పుడు పాటించడం లేదు కదా సార్, ఎందుకు సార్, ఇది నిజమా సార్ అనేటువంటిది చాలామంది అడుగుతూనే ఉన్నారు. వీటి గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మరోసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, వాస్తవానికి అవరోహణ క్రమం పాటిస్తారు అనేటువంటిది ఇంతకుముందు ట్రిప్ సొసైటీ అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. ఫస్ట్ డిఎల్ ఇస్తాము, తర్వాత జేఎల్ ఇస్తాము, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ, ఆ రకంగా అయితే మేము పోస్టులు ఇస్తామనేటువంటిది ట్రిప్ సొసైటీ అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. మరి పీజీటీ రిజల్ట్ అనేటువంటిది ఫస్టే ఎందుకు ఇచ్చారు, డిఎల్ అదేవిధంగా జేఎల్ ఇవ్వకుండానే ఇవి ఇచ్చారు కదా అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. అయితే రిజల్ట్ వాళ్ళకు అనుకూలంగా ఏది ఉంటే అది ఇచ్చుకొని వద్దనం, మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరగని వద్దనం. కానీ పోస్టింగ్ ఇచ్చేటప్పుడు మాత్రము డిఎల్కు సంబంధించింది, అదేవిధంగా జేఎల్కి సంబంధించింది, పీజీటీ, టీజీటీ ఇలా అవరోహణ క్రమం పాటించకుంటే నిరుద్యోగ అభ్యర్థులకు లాస్ అవుతుంది. ఇది వాస్తవం. కాబట్టి అప్పుడు మాత్రం మనం కొట్లాడాల్సిందే. ఎందుకంటే వాళ్ళు చెప్పారు, బట్ వాళ్ళకి <clears throat> చాలామంది ఏమడుగుతున్నారంటే మరి పద్నాలుగో తారీఖునే వన్ is to one వస్తుందంటే కదా సార్ అంటే, పద్నాలుగో తారీఖున నియామక పత్రాలు అందజేస్తారు సీఎం రేవంత్ రెడ్డి గారని పేపర్లో వచ్చింది. ఇది నిజమా కాదా అనేటువంటిది పేపర్లో వచ్చినంత మాత్రం మనం నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు పేపర్లో వస్తూనే ఉంటాయి, కాకపోతే అది ఎంతవరకు వాస్తవం అనేటువంటిది. ఒకవేళ పీజీటీకి వన్ is to వన్నే వారు నియామక పత్రాలు అందజేస్తే మరి అవరోహణ క్రమం అనేటువంటిది ఏడ పాటించినట్టు అవుతుంది? మిగతా కూడా రిజల్ట్ అనేటువంటిది రావాలే కదా. అవి కూడా రాకుండా ఇప్పుడు ఎవరైతే జాబ్ వచ్చిరో వన్ is to వన్లో వాళ్ళు పీజీటీ జాయిన్ అవుతారు, ఆ తర్వాత వాళ్ళు జైల్లో కూడా చాలామంది ఉన్నారు, అందులో కూడా జాయిన్ అవుతారు కదా. అంటే అప్పుడు వేకెన్సీ అనేటువంటిది ఏర్పడుతుంది కదా. కాబట్టి నిరుద్యోగులకు లాస్ అవుతుంది. ట్రిప్ సొసైటీకి ఇప్పటికే రిప్రజెంటేషన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే వాళ్ళు కూడా చెప్పారు, మీ మేము వన్ is to one ఇస్తున్నామని మీకెవరు చెప్పారని వాళ్ళు ఎదురు అడగడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి అయితే మనము అలా జరగదు అనేటువంటి విషయాన్ని అయితే మనం గ్రహించాలి. ఒకవేళ అలా జరుగుతుందంటే మాత్రం నిరుద్యోగులు తప్పకుండా తమ ఉద్యమ రూపాన్ని అయితే తప్పకుండా చూపిస్తారనేటువంటి విషయం అయితే ట్రిప్ సొసైటీకి తెలుసు. హండ్రెడ్ పర్సెంట్ ఆ విధంగా జరగొద్దు అనేటువంటిది మా అందరి ఆశ. అవరోహణ క్రమం తప్పకుండా పాటించాలి అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియచేయండి. అదే రకంగా గురుకులకు సంబంధించినటువంటి రిజల్ట్ మిగతా ఎప్పుడు వస్తాయి సార్ అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. తప్పకుండా ట్రిప్ సొసైటీకి ఫోన్ చేసి అడిగినా కానీ కొంతమంది తెలిసిన వాళ్ళకి అడిగితే ఈ రెండు మూడు రోజుల్లో ఇస్తామండి అనేటువంటి కాన్సెప్ట్తో వాళ్ళు చెప్తూనే ఉన్నారు. అయితే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వన్ is to two అనేటువంటిది ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా ఇప్పుడు అనౌన్స్ చేస్తే మళ్ళీ ఎమ్మడే సర్టిఫికేట్ వెరిఫికేషన్కు స్టాఫ్ అనేటువంటిది కొద్దిగా తక్కువగా ఉన్నారు కాబట్టి తప్పకుండా ఇవ్- ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. కొద్దిగా ఆ, ఓ రెండు మూడు రోజులు ఓపిక పట్టండి అనే విషయం అయితే వాళ్ళు చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా చాలామంది గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి వన్ is to two ఎప్పుడు ఉంటుంది అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. అయితే కామన్గా మనందరికీ తెలుసు, పోలీస్కి సంబంధించినటువంటి కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ జాబ్ వచ్చిన వాళ్ళు గ్రూప్ ఫోర్త్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. రిలేటెడ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి కాబట్టి చాలామంది ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ పైన ప్రేమ ఉండి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండాలనుకున్న వాళ్ళు తప్పకుండా పోలీస్ నియామకాలు ఫస్టే చేయబడుతున్నారు కాబట్టి తప్పకుండా దానికి వెళ్ళిపోతారు. వన్ is to two అనేటువంటిది గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి లిస్ట్ అనేటువంటిది లీస్ట్ అనేటువంటిది రావచ్చు ఈ ట్వంటీ లోపలనే, అంటే దాదాపుగా అనుకుంటున్నాము ఎయిటీన్ లోపల రావచ్చు అనేటువంటిది కొద్దిగా ఆ, ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి అన్నట్టు తెలిసింది ప్రాథమిక సమాచారము. ఎయిటీన్ లోపలనే రావచ్చు అనేటువంటి చెప్తున్నారు. ఒకవేళ పోలీస్ ఉద్యోగాలు ఇచ్చిన తర్వాతనే గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇస్తే చాలా బాగుంటుంది. చాలామంది బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం అనేటువంటిది వస్తుంది. ఎందుకంటే ఇది లైఫ్. మళ్ళీ అవి ఇందులో జాయిన్ అయ్యి ఇవే ఫస్ట్ ఇస్తే తర్వాత అది బ్యాక్లాగ్గా వెళ్ళిపోయి మరొక నోటిఫికేషన్ కోసం ప్రభుత్వం సిద్ధమవుతుంది అనేటువంటిది అందరికీ తెలుసు. కాబట్టి ఆ రకంగా ఉండొద్దు. కష్టపడినటువంటి ఈ సమయంలో ఎవరైతే బార్డర్లో ఉన్నారో వాళ్ళందరికీ, నిరుద్యోగ అభ్యర్థులందరికీ కూడా న్యాయం చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకుందాము. అదే రకంగా ఆ రకంగా ఉండాలని ప్రభుత్వాన్ని కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. అందరం మెయిల్ చేయడం కావచ్చు, ట్విట్టర్లో ట్వీట్ చేయడం అనేటువంటిది తప్పకుండా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే పీజీటీకి సంబంధించినటువంటి వన్ is one జాబితా త్వరలోనే అంటున్నారు. ఇది త్వరలో వచ్చినా కానీ పోస్టింగ్ అనేటువంటిది ఇప్పుడైతే ఇవ్వరు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయం చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, బాయ్, సీ you.